శ్రీకృష్ణుడు సత్యభామాదేవితో కలిసి ఇంద్రలోకానికి వెళ్ళినప్పుడు తెచ్చినటువంటి పారిజాత వృక్షాన్ని తిరిగి స్వర్గలోకానికి తరలించే సంకల్పంతో నారదుడు భూలోకానికి రాగా ఉద్యానవనంలో విహరిస్తున్నటువంటి సత్యాకృష్ణులు కనిపిస్తారు. అదే సమయంలో రుక్మిణీదేవి వచ్చి తన పుట్టినరోజు విందుకు ఆహ్వానిస్తుంది. వెనువెంటనే సత్యభామ మాట మార్చి ఆనాడు తన అత్తారింటికి వచ్చినటువంటి రోజుగా శుభదినమని, అందుకే తన మందిరానికి విందుకు రమ్మని పిలుస్తుంది. ఈ ఇద్దరి ప్రార్థనలో ఎవరిని మన్నించాలో తెలియక కృష్ణుడు సతమతమవుతుండగా నారదుడు ప్రవేశించి తన అభిప్రాయాన్ని చెప్పబోగా సతీపతుల మధ్య బ్రహ్మచారుల తగులు తీర్చేవారు మీరు ఇష్టమొచ్చిన చోటికి వెళ్ళమని విసుక్కుని వెళ్ళిపోతుంది. తన పట్టపురాణి భక్త శిఖామణి అయిన రుక్మిణీదేవి మందిరానికి తన చెలికాడు వసంతకుణ్ణి నారద మహర్షిని వెంట తీసుకుని విందుకు వెళతాడు కృష్ణుడు. తన మాట కృష్ణుడు లక్ష్య పెట్టలేదనే కోపంతో సత్యభామ దగ్గరికి నారదుడు వెళ్ళగా ఆమె కృష్ణుని సంపూర్ణ ప్రేమానురాగాలు పొందేందుకు ఏదైనా మంత్రము తంత్రము ఉపదేశించమంటుంది. అందుకు పుణ్యక వ్రతము, భర్త ప్రణయ వ్రతము అనేటటువంటి వ్రతం ఒకటి ఉన్నది. సాధ్వి మనులందరూ ఆ వ్రతాన్ని ఆచరించి తమ సంసారాల్లో సంపూర్ణ ప్రణయానురాగాల్ని పొందారని, కానీ ఆ వ్రత నియమం ప్రకారము కృష్ణుణ్ణి ఎవరికైనా బ్రాహ్మణునికి, దేవర్షికి దానమిచ్చి వ్రతంలో అంత అతని ఎత్తు ధనమైన లేక ధనేతరమైనటువంటి ఇతర వస్తువులను వచ్చి కొనుక్కోమంటాడు. దీనితో అహంకరించినటువంటి సత్యభామ రోజుకి 40 బారుల బంగారాన్ని ప్రసాదించేటటువంటి శమంతకమణి తన దగ్గర ఉందని వ్రతం చేస్తుంది. కాగా తులాభారము నిర్వహించినప్పుడు సత్యభామ 7 వారాల నగలు, శమంతకమణి ప్రసాదించినటువంటి బంగారము ఇవేవి తోచలేకపోయాయి. చతుర్దశ భువనాలు బొజ్జలో దాచుకున్నటువంటి పరమాత్మని తూచడము సామాన్యులకు తగవా? అందుకని అతన్ని కొనేందుకు ఎవరూ ముందుకు రాకపోవడంతో సత్యభామ రుక్మిణీ మాతే తనకు శరణు అని వేడాలని కోరుకుంటుంది. తన తప్పును తెలుసుకున్నటువంటి సత్యభామ ప్రాధేయపడటంతో పరమాత్మను తూచేటటువంటి శక్తి ఏ ద్రవ్యానికి లేక కేవలం భక్తికి మాత్రమే ఉందని తెలుసుకున్నటువంటి సత్యభామ లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి మాత రుక్మిణీదేవిని వేడుకోగా రుక్మిణీ మాత సత్యభామ దేవితో పాటుగా తన నిరంతరము పూజించేటటువంటి తులసి మాతను భక్తితో ప్రార్థన చేసి ఆ తులసి దళాన్ని తనతో పాటు తీసుకుని వచ్చి నిత్యము ధ్యానంలో ఉండి కొలిచేటటువంటి తులసి మాతకు ఎటువంటి వరాలైనా ప్రసాదించేటటువంటి భక్తి శక్తి కలిగి ఉన్నాయని ఒక్క తులసి దళంతో పరమాత్మని తూచి నారదుని దాస్యం నుంచి శ్రీకృష్ణుని విముక్తి చెందిస్తుంది. అతనితో పాటుగా దానంగా వచ్చినటువంటి పారిజాత వృక్షాన్ని స్వర్గలోకానికి చేర్చి భక్తికి సాటి రాగలదని ఏదీ లేదని తెలియజేస్తాడు నారదుడు. కాబట్టి శ్రీకృష్ణుని తోచగలిగేటటువంటి బంగారము సత్యభామ వద్ద లేదు. భక్తికి పొంగిపోయేటటువంటి గొప్ప గుణము శ్రీకృష్ణునికి ఉంది అనేటటువంటి విషయము మనము ఈ కథ ద్వారా తెలుసుకోవాలి. సత్యభామ యొక్క గర్వాన్ని అణచడానికి శ్రీకృష్ణుడు తన ప్రణాళికలో భాగంగా సత్యభామకు గర్వభంగాన్ని కలిగిస్తాడు. కాబట్టి భక్తికి సాటి వేరేది లేదు. Please do subscribe.